Hi friends, welcome to my channel. నిజం తెలుసుకున్న శ్రీధర్ని షూట్ చేసిన జోష్నా, సాక్ష్యాలతో సహా జోష్నాని అరెస్ట్ చేయించిన కార్తీక్, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక జోష్నా అయితే కాశీని ఎలాగైనా జాబ్ మాన్పించాలని పారిజాతం చేత కాశీని అనరాని మాటలు అనిపించి కాశీని అయితే రెచ్చగొడుతూ ఉంటుంది జోష్నా. నీకేం సహాయం కావాలన్నా నేను చేస్తాను, నాకు చెప్పు అని అంటూ ఉంటుంది. ముందు నీకు సహాయం చేసే వాళ్ళు ఎవరున్నారో వెతుక్కో, ఎందుకంటే రెండు రోజుల్లో నీ బండారం మొత్తం కూడా మా మామయ్య బయట పెట్టబోతున్నాడు. రెండు కోట్ల స్కామే అనుకుంటున్నావేమో, అది జస్ట్ శాంపుల్ మాత్రమే, అసలు సినిమా ముందుంది అని అంటూ కాశీ అయితే జ్యోత్స్నకి దిమ్మ తిరిగి షాక్ ఇచ్చేస్తాడు. అప్పుడే ఇక కార్తీక్ దగ్గర శ్రీధర్ కూడా జరిగిందంతా కూడా చెప్తాడు. అసలు జ్యోత్స్నని చూస్తూ ఉంటే ఆ ఇంటి వారసురాలేనా అని నాకు అనుమానంగా ఉంది అని అంటూ ఉంటాడు శ్రీధర్ కార్తీక్తో. ఇక ఆ మాట విని ఒక్కసారే కార్తీక్ షాక్ అయిపోతూ మౌనంగా ఉండిపోతాడు. నేను అన్న మాటకి నువ్వేమీ సమాధానం చెప్పలేకపోతున్నావంటే జ్యోత్స్న నిజంగానే ఆ ఇంటి వారసురాలు కాదా అని అంటూ ఉంటాడు శ్రీధర్. అదేంటి మాస్టారు, తను ఆ ఇంటి వారసురాలు కాకపోవడం ఏంటి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఎవరైనా మన ఇంటి సంతోషాన్ని వైభవాన్ని కోరుకుంటూ ఉంటారు, కానీ జ్యోత్స్న మాత్రం నాకెందుకు, నేను దోచుకున్న కాడికి నేను దోచుకుంటానంటూ లెక్కలన్నీ కూడా తారుమారు చేసేసి తను కొన్ని కోట్ల స్కామ్ చేసింది. ఆ సాక్ష్యాలన్నీ కూడా నా ల్యాప్టాప్లో ఉన్నాయి. ఎవ్వరికి కూడా ఎటువంటి అనుమానం రాకుండా పక్కగా పగడ్బందీగా తను ఈ స్కామ్ చేసింది అని శ్రీధర్ అంటూ ఉంటాడు. మాస్టారు, మీరు మాత్రం ఏమీ ఆలోచించకండి. ఆ జ్యోత్స్న ఏం చేసిందో సాక్ష్యాలతో సహా మీరు తాతయ్య ముందు బయట పెడతారు కదా అని అంటూ ఉంటే, ఇంకా కొన్ని సాక్ష్యాలు కావాలి కార్తీక్, కానీ ఇప్పుడు కుటుంబం ముందు కానీ బోర్డు మెంబర్స్ ముందు కానీ జ్యోత్స్నని నిలబెడితే శివనారాయణ గారు ఆ కుటుంబం తట్టుకుంటుందా అని నేను ఆలోచిస్తున్నాను అని అంటూ ఉంటే, చూడండి మాస్టారు, అస్సలు కూడా మనం ఆలోచించకూడదు. జ్యోత్స్న చేసిన దానికి జ్యోత్స్నకి దిమ్మ తిరిగేలా బుద్ధొచ్చేలా సమాధానం చెయ్యాలి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక ఆ మాట విని శ్రీధర్ అయితే అంటూ ఉంటాడు, ఇప్పటి వరకు నేను ఈ జ్యోత్స్న చేసినవన్నీ బయట పెట్టాలా వద్దా అని ఒక్క నిమిషం ఆలోచించానురా, కానీ ఇప్పుడు మాత్రం నువ్విచ్చిన ధైర్యంతో నిజంగానే ఇంకా కొన్ని ఆధారాలు సేకరించి అందరి ముందు సాక్ష్యాలతో సహా బయట పెడతాను అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే కార్తీక్ దగ్గర. తరువాత జ్యోత్స్న పారిజాతం ఇద్దరూ కూడా లబోదిబ్బం అంటూ గుండెలు బాదుకుంటూ ఉంటారు. ఇక నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు, నువ్వు ఎంత పెద్ద స్కామ్ చేశావే, ఏదన్నా తప్పు చేసే ముందు నాకు చెప్పి చావమని చెప్పాను కదా, ఇప్పుడు ఏం చేద్దామే, అయిపోయింది, నేను నీ మీద పెట్టుకున్న ఆశలన్నీ కూడా అయిపోయాయి అని పారిజాతం అంటూ ఉంటుంది. గ్రాని, మావయ్య సీఈఓ అయి చచ్చాక ఇవన్నీ చూస్తాడని నేను అనుకోలేదు, మళ్ళీ నేనే సీఈఓగా ఉంటాను కదా అని నేను కూడా పెద్ద అకౌంట్స్ గురించి పట్టించుకోలేదు. అయినా సీఈఓ అయ్యి మామూలుగా పని చూసుకుంటే సరిపోయేది, మళ్ళీ ఎందుకు నన్ను ఇబ్బంది పెట్టడానికి, కాకపోతే పాత లెక్కలన్నీ తోడాడు, మామయ్యకేం పని లేదేమో అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఒసే జ్యోత్స్న, ఎక్కడికైనా పారిపోవే, నేను ఇంక ఈ టెన్షన్ భరించలేకపోతున్నాను అని అంటూ ఉంటుంది పారిజాతం. ఎక్కడికి పారిపోయినా లెక్కలు బయటికి వస్తే అప్పుడు నా గురించి తెలుస్తుంది కదా గ్రాని అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. వామ్మో, నువ్వు చెప్పింది కూడా కరెక్టే, నాకు ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు, అసలు నా మైండ్ పనిచేయడం లేదు, ఇక నిన్ను కాపాడడం ఆ దేవుడి వల్ల కూడా కాదు అని అనేస్తుంది పారిజాతం. అప్పుడే కాఫీ తీసుకొని వచ్చిన దీపని చూసి పారిజాతం జ్యోత్స్న ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఎందుకు టెన్షన్ పడుతున్నారు ఇద్దరు కూడా అని అడుగుతూ ఉంటుంది దీప. నీకెందుకే, అయినా లోపలికి వచ్చేటప్పుడు తలుపు కొట్టి రావాలని ఆ మాత్రం బుద్ధి లేదా నీకు అని పారిజాతం తిడుతూ ఉంటుంది దీపని. అసలు తలుపు వేసుకుంటేనే కదా తలుపు కొట్టి రావడానికి, తలుపు బార్లా తీసేసే కదా మీరిద్దరు మాట్లాడుకుంటున్నారు అని అంటూ ఉంటుంది దీప. ఏదో దొంగతనం చేసినట్టు, ఏదో స్కాములు చేసినట్టు మీరెందుకు కంగారు పడిపోతున్నారు, మీ ఇద్దరి ముఖాల్లో ఆ కంగారేంటి అని అంటూ ఉంటుంది దీప అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, చూడు నువ్వు మాట మార్చి మా అమ్మ గురించి ఏం చెప్పాల్సిన అవసరం లేదు, ముందు నీ కడుపులో బిడ్డ గురించి ఆలోచించుకో, నీ కడుపులో బిడ్డకి ఏం జరగకుండా చూసుకో అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నా కూతురు జోలికి వస్తే ఆ రోజు ఏం జరిగిందో నీకు గుర్తుంది కదా అని అంటూ గుర్తు చేస్తూ ఉంటుంది దీప అయితే జ్యోత్స్నకి. అప్పుడే ఇక జ్యోత్స్న ఆ రోజు ఈడ్చుకొని వచ్చి దీప జ్యోత్స్న చంప పగలగొట్టిన సన్నివేశాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఆ బిడ్డ జోలికొస్తే ఏం చేశాను, ఇప్పుడు ఈ కడుపులో ఉన్న బిడ్డ జోలికొస్తే కూడా అదే చేస్తాను, గుర్తుపెట్టుకో అని అంటూ జ్యోత్స్నకైతే వార్నింగ్ ఇస్తుంది. ఏదో నన్ను ఇక్కడి నుంచి పంపించేయాలని ఏదేదో మాట్లాడుతున్నారు కానీ మీ మొక్కలో భయం మాత్రం పోలేదు, భయం మాత్రం బాగానే ఉంది అని చెప్పి దీప అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, గ్రాని ఇప్పుడు ఏం చెయ్యాలి గ్రాని అని ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న.
నాకు అదే అంతు చిక్కడం లేదు. ఇప్పుడు మీ మావయ్య ఫైల్ తీసుకువచ్చి మీ తాతయ్య ముందు పెట్టి మీ మనవరాలు బాగోతం చూడమని చెప్తే అమ్మో ఇంకేమన్నా ఉందా, ఇప్పుడు ఏం చెయ్యాలి అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడేమో మీ అమ్మ పేరు మీద స్థలం కొన్నానని తప్పించుకున్నావు, ఇప్పుడేం చెప్తావే అని అంటూ ఉంటుంది. అదే గ్రాని, ఏదోటి చేస్తాను, ఏదోటి చేసి తప్పకుండా ఈ గండం నుంచి గట్టెక్కుతాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. తర్వాత శ్రీధర్ కార్తీక్ అయితే ఇంటికి వస్తారు. వచ్చిన తరువాత అప్పుడే ఇక శివనారాయణ అంటూ ఉంటాడు, శ్రీధర్ కూర్చో, ఎలా ఉంది బిజినెస్ అని అడుగుతూ ఉంటే దీప ఇచ్చిన ప్లాను అదిరిపోయింది మావయ్య గారు, మన ప్రాపర్టీస్ మళ్ళీ పెరుగుతున్నాయి అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. అప్పుడే ఇక ఆ మాట విని ఇక జ్యోత్స్న కంపెనీకి ఎటువంటి లాస్ ఉండదన్నమాట అని అంటూ ఉంటాడు. మావయ్య గారు, కొన్ని లెక్కల్లో తేడాలు ఉన్నాయి, రెండు రోజులతో ఆధారాలతో సహా మీ ముందుకు ఆ లెక్కల్ని తీసుకొస్తాను. ఆ లెక్కలు చూశాక మీరు మీ పరిస్థితి ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ మీరు గుండె ధైర్యం చేసుకొని చూడాల్సిందే అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. అప్పుడే జ్యోత్స్న కిందకి వస్తూ ఉంటుంది. అలా కిందకి వస్తున్నప్పుడు శివనారాయణ, ఏమైంది శ్రీధర్, అంత అలా స్ట్రాంగ్గా చెప్తున్నావేంటి అని అడుగుతూ ఉంటే, ఆ లెక్కలు అలా ఉన్నాయి సార్, మీరే చూద్దరు కానీ కానీ ఆ లెక్కలు చూశాక అసలు పరిస్థితి ఎలా మారుతుందో ఏం జరుగుతుందో కూడా చెప్పలేము అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. ఇక జ్యోత్స్న అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది. అసలు నువ్వేం చెప్తున్నావో అర్థం కావడం లేదు బావా అని అంటూ ఉంటే, అర్థం కావాల్సిన వాళ్ళకి అర్థమైందిలే బావా అని అంటూ ఉంటాడు శ్రీధర్. అప్పుడే దశరథ జ్యోత్స్న వైపు చూస్తూ ఉంటాడు. ఇక జ్యోత్స్న వైపు చూస్తూ ఉంటే ఇక పారిజాతం అయితే అసలు ఏంటలుడు, ఎందుకు సంబంధం లేని మా మాటలు మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే, అత్తయ్య గారు ఇది కంపెనీకి సంబంధించిన విషయం, సంబంధం లేని విషయం కాదు అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. అప్పుడే పారిజాతంతో, ఏంటి పారిజాతం, నువ్వెందుకు అలాగా టెన్షన్ పడిపోతున్నావు? గుమ్మడికాయలు దొంగంటే భుజాలు తడుముకున్నట్టు నువ్వెందుకో అల్లుడు చెప్పేదానికి ఊగిపోతున్నావు? అది బిజినెస్ దాన్ని చెప్తున్నాడు కదా, అయినా రెండు రోజుల్లో ఏదో చెప్తానని చెప్తున్నాడు కదా, రెండు రోజుల్లో జరగబోయే చూడు అని అంటూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే కాశీ అయితే కార్తీక్తో అంటూ ఉంటాడు, ఇందాక నన్ను మా గ్రా నానమ్మ రెచ్చగొట్టింది, నువ్వు అసలు మీ మావయ్య కింద పనివాడిగా పియ్యేగా పనిచేయడం ఏంటి అని. అప్పుడే నేను జ్యోత్స్న గురించి నిజం చెప్పేశాను బావా, నువ్వు చేసింది రెండు కోట్ల స్కామే కాదు, మా మామయ్య గారు ఇంకా తోడుతున్నారని అన్నాను అని అంటూ ఉంటాడు కాశీ. ఏంటి కాశీ, ఎందుకు మాటని అదుపులో పెట్టుకోలేకపోయావు? ఇప్పుడు జ్యోత్స్నకి తను ఏం జరుగుతుందో ముందే కనిపెట్టేసింది, మళ్ళీ తారుమారు చేస్తుంది, జ్యోత్స్న ఎంతకైనా తెగిస్తుంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే.
నువ్వు చెప్పింది నిజమే బావా, తను పారిజాతం ఇద్దరు కూడా గదిలో ఎంత టెన్షన్ పడుతున్నారంటే అసలు ముచ్చురు చెమటలు పోసేసి ఇద్దరికి చాలా వణికిపోతున్నారు అని అంటూ ఉంటుంది దీప. అదే తను చేసిన స్కాము బయటపడుతుందని ఆలోచిస్తుంది. కంపెనీ ఏమైపోయినా పర్వాలేదు అని తను చేసిన పని నాకు మామూలుగా అనిపించడం లేదు, ఇప్పుడే తాతకి చెప్పేయాలన్నంత కోపం వచ్చేస్తుంది అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. తర్వాత శ్రీధర్ అయితే బయటికి వస్తాడు. ఇక వెళ్ళిపోతున్న శ్రీధర్ని ఆపి కాశీకి దీపకి వినిపించకుండా శ్రీధర్తో అంటూ ఉంటాడు, నువ్వు మాస్టారు జాగ్రత్తగా ఉండాలి అని అంటూ ఉంటే జ్యోత్స్నకి తన గుట్టు బయట పెడతామని తెలిసిపోయింది, సాక్ష్యాలు అన్నీ మీ దగ్గర భద్రంగా ఉంచండి అని అంటూ ఉంటే కార్తీక్ అవి నా ల్యాప్టాప్లో ఉన్నాయి, నీకు చెప్పాను కదా, ఒకవేళ ఏదైనా పరిస్థితుల్లో సాక్ష్యాలు బయట పెట్టే టైంలో నేను లేకపోతే అది ఆ పాస్వర్డ్ ఏంటో తెలుసా, I love my son అని అని పాస్వర్డ్ ఉంటుంది అది అని అంటూ ఉంటాడు. సరే సరే మాస్టారు, మీరు అలాంటివేమీ అనుకోకండి, వెళ్ళండి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. తర్వాత ఇక జ్యోత్స్న అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆలోచిస్తూనే రెండు రోజులైతే గడిచిపోతాయి. ఏం జరుగుతుందో ప్రతి క్షణం ఇక చాలా భయపడిపోతూ ఉంటుంది. తర్వాత శ్రీధర్ వాళ్ళేవో లెక్కలు చూపిస్తానానికి వస్తానని చెప్పాడని శివనారాయణ అంటాడు. అప్పుడే ఇక శివనారాయణ ఆ మాట అనేసరికి జ్యోత్స్న గుండెల్లో ఇక రాయి పడిపోతుంది. అప్పుడే ఇక జ్యోత్స్న ఏం చెయ్యాలి, ఏం చేసి మావయ్యని ఆపాలి అని ఇక తన దగ్గర ఉన్న రివాల్వర్ తీసుకొని ఇక వెళ్తూ బయలుదేరుతూ ఉంటుంది జ్యోత్స్న. ఇక జ్యోత్స్న అయితే శ్రీధర్ కారుకి తన కారు అడ్డు పెట్టి ఆపమని చెప్తుంది. అప్పుడే శ్రీధర్ అయితే దిగుతాడు కారులో నుంచి. కారులో నుంచి దిగిన తర్వాత అప్పుడే ఇంకా శ్రీధర్ని అడుగుతూ ఉంటుంది, మావయ్య నన్ను క్షమించండి మావయ్య, నేను చేసింది తప్పే, కానీ ఈ విషయాన్ని మాకు ఇంట్లో ఎవ్వరికీ కూడా చెప్పొద్దు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నువ్వు చేసింది మామూలు తప్పు కాదు, క్షమించరాని తప్పు. సొంత కంపెనీలోనే నువ్వింత స్కామ్ చేశావా? నాకు తెలిసి అసలు నువ్వు శివనారాయణ గారి మనవరాలే కాదని నేను అనుకుంటున్నాను అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. ఇక ఆ మాట విని జ్యోత్స్న షాక్ అయిపోతూ, అదేంటి మావయ్య అంత పెద్ద మాట అన్నారు, నేను శివనారాయణ ఇంటి వారసురాల్ని అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నువ్వు ఒకవేళ ఆ ఇంటి బిడ్డవే అయితే నువ్వు ఆ ఇంటి క్షేమాన్ని కోరుకుంటావు, కానీ ఇలా కంపెనీ దివాలా తీసి కుటుంబం రోడ్డు పాలవ్వాలని ఎవ్వరు కూడా కోరుకోరు. నువ్వు చేసింది మామూలు స్కామ్ కాదు. ఇప్పుడు నీ విషయాలన్నీ బయట పెడితే మీ తాత ఏ నిర్ణయం అన్నా తీసుకోవచ్చు, నిన్ను అరెస్టు చేయించనవచ్చు, అలాగే నిన్ను బయట పట్టుకొని బయటికి గెంటైనా వచ్చు అని అంటూ ఉంటాడు శ్రీధర్. ఇక ఆ మాట విని జ్యోత్స్న అయితే ప్లీజ్ మావయ్య ఈ నిజం బయట పెట్టొద్దు అని బ్రతిమలాడుతూ ఉంటుంది శ్రీధర్ని. ఏం చెప్పినా సరే, నువ్వెంత బ్రతిమలాడినా సరే నేను మాత్రము సాక్ష్యాలు చూపించే తీరుతాను అని అంటూ ఉంటాడు శ్రీధర్. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే రివాల్వర్ తీస్తుంది. జ్యోత్స్న రివాల్వర్ తీసి శ్రీధర్కి గురిపెడుతుంది. ఇక శ్రీధర్కి గురిపెట్టి అంటూ ఉంటుంది, నా మాట వినకపోతే నిన్ను ఇక్కడ షూట్ చేసి చంపేస్తాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక శ్రీధర్ షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి చంపేస్తావా అని అనగానే, అవును, నా దారికి అడ్డొచ్చే వాళ్ళెవ్వరినీ కూడా నేను బ్రతకనివ్వను. ఈరోజు నీ నా చేతిలోనే నీ చావు. నువ్వు ఒక మాట అన్నావు చూసావా మావయ్య, నేను అసలు ఆ ఇంటి వారసురాల్నే కాదు అని. అవును, నేను ఆ ఇంటి వారసురాల్ని కాదు. నీ దీప నీ కోడలే ఆ ఇంటి వారసురాలు. ఇవన్నీ నిజాలు ఇప్పటి వరకు ఎవ్వరికీ చెప్పలేదు. నీకే ఎందుకు చెప్తున్నానో తెలుసా? నువ్వు ఈ రోజుతో చచ్చిపోతున్నావు కాబట్టి చచ్చే ముందు నీ మనసుకి ఇది నిజం తెలిస్తే కొంచెం ఆనందంగా ఉంటుంది కదా. దీపే ఆ ఇంటి వారసురాలు, నేను దాసు కూతుర్ని అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు శ్రీధర్. అయితే షాక్ అయిపోతూ నువ్వు నన్ను ఆపలేవంటూ కార్ దగ్గరికి వెళ్తాడు. అలా కార్ దగ్గరికి వెళ్ళి కార్లో కూర్చోబోతూ ఉంటే రివాల్వర్ షూట్ చేస్తుంది జ్యోత్స్న. ఇక రివాల్వర్ జ్యోత్స్న షూట్ చేసేసరికి గుండెల్లోకి బుల్లెట్ అయితే దిగుతుంది. అప్పుడే ఇక జ్యోత్స్న వెంటనే కార్ ఏదో వస్తుందని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శ్రీధర్ని ఇంకా ఇంటికి రాలేదని కార్తీక్ కాశీ వెతుక్కుంటూ వస్తారు. అప్పుడే ఇక రక్తం మడుగులో పడి ఉన్న శ్రీధర్ని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక వెంటనే శ్రీధర్ని హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళిన తర్వాత అప్పుడే ఇక శ్రీధర్ని చూసి కార్తీక్ అయితే ఏడుస్తాడు. విషయం తెలుసుకున్న కాంచన, కావేరి అందరూ కూడా వస్తారు. అప్పుడే కాంచన తన భర్తని చూసి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఏమండి లేవండి అని అంటూ ఇక చాలా ఏడుస్తూ ఉంటుంది. మీరు నన్ను దూరం పెట్టారు, ఇంకో పెళ్లి చేసుకున్నారు, అయినా మిమ్మల్ని నేను దూరం పెట్టినా నా మనసులో మిమ్మల్ని భర్తగానే ఆరాధించాను. మీ మీద నాకు చాలా ప్రేమ ఉంది. లేవండి, కనీసం కళ్ళెదురుగా అయినా మీరు కనిపిస్తున్నారు కదా, ప్రతిరోజు నన్ను చూడ్డానికి వస్తున్నారని నాకు ఒక ఆనందం ఉండేది. మీరు శాశ్వతంగా దూరం అయితే నేను తట్టుకోలేను అని కాంచన శ్రీధర్ మీద ఉన్న ప్రేమని బయట పెడుతుంది. అప్పుడే కార్తీక్ అయితే నాన్న లేనన్నా అని అంటూ ఉంటాడు.
అప్పుడు ఇక కార్తీక్ అలా అనేసరికి ఇక శ్రీధర్ అయితే కళ్ళు తెరుస్తాడు. కళ్ళు తెరిచిన శ్రీధర్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఇక షాక్ అయిపోతూ ఇదేంటి మావయ్య బ్రతికాడా అని స్టన్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే డాక్టర్ అయితే శ్రీధర్ గారు అని పిలిస్తేసరికి మళ్ళీ కళ్ళు మూస్తాడు. సారీ సార్, ఆయన కోమాలోకి వెళ్ళిపోయారు అని డాక్టర్ అనేసరికి ఇక జ్యోత్స్న ఊపిరి పీల్చుకుంటుంది. అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. తరువాత ఇక కార్తీక్ అయితే అసలు నాన్న వచ్చే టయానికి జ్యోత్స్న ఇంట్లో లేదు, అక్కడ నాన్నేమో రక్తం మడుగులో పడున్నాడు. ఒకవేళ జ్యోత్స్నని ఏమన్నా చేసిందా నాన్నే అని అనుమానమైతే కార్తీక్ వస్తుంది. అప్పుడే కార్తీక్ అయితే శ్రీధర్ కార్ దగ్గరికి వెళ్తాడు. ఇక శ్రీధర్ ఫోన్ అయితే కారు అద్దం దగ్గర పెట్టేసి ఉంటుంది. అప్పుడే శ్రీధర్ ఫోను ఓపెన్ చేసి చూసేసరికి రివాల్వర్తో షూట్ చేస్తున్నట్టు జ్యోత్స్న అయితే ఉంటుంది, ఆ వీడియోలో పడుతుంది. అది చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక పోలీసుల్ని తీసుకొని శివనారాయణ ఇంటికి వస్తాడు. శివనారాయణ ఇంటికి వచ్చి జ్యోత్స్న అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే అందరూ కూడా బయటికి వస్తారు. జ్యోత్స్నని అరెస్ట్ చేయండి అని అంటూ ఉంటే అప్పుడే ఇక దశరథ అయితే ఏమైందిరా కార్తీక్ అని అడుగుతూ ఉంటే మా నాన్నని చంపాలని చూసింది జ్యోత్స్ననే మావయ్య అని అంటూ కార్తీక్ నిజాన్ని బయట పెడతాడు. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. మావయ్యని నేను చంపాలనుకోవడం ఏంటి బావా, నీకేమన్నా మతిపోయిందా అని అంటూ ఉంటే తాత మీ మనవరాలు కంపెనీలో కొన్ని కోట్లు స్కామ్ చేసింది, దానికి సంబంధించిన సాక్ష్యాలు ఇవే అని ల్యాప్టాప్ ఓపెన్ చేసి చూపిస్తాడు. అలాగే ఈ నిజాలను బయట పెట్టడానికి వస్తున్న మా నాన్నని షూట్ చేసి చంపాలని చూసింది జ్యోత్స్నానే అని వీడియోని చూపిస్తాడు. ఇక అవన్నీ చూసి ఒక్కసారే కుప్పకూలిపోతాడు శివనారాయణ. ఎందుకు చేసావు, ఈ ఇంటి బిడ్డవయ్యుండి ఈ ఇంటి నాశనాన్ని ఎందుకు కోరుకున్నావు అని నిలదీస్తూ ఉంటాడు జ్యోత్స్నాని. అసలు జ్యోత్స్నాని మనవరాలే కాదు మావయ్య అని నిజాన్ని బయట పెడతాడు కార్తీక్ అయితే. ఇక నిజాన్ని బయట పెట్టేసరికి ఒక్కసారి పారిజాతం కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. తను దాసు మావయ్య కూతురు. పారిజాతం తన స్వార్థానికి బిడ్డల్ని మార్చేసింది, దీపే మీ ఇంటి వారసురాలు అని నిజాన్ని బయట పెడతాడు కార్తీక్. అది విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.